To S S C Media
ఒక గుర్తింపు రావాలంటే ఎన్నో దెబ్బలు, ఎన్నో ముళ్ళు, ఎన్నో అవమానాలు ఎన్నో ఉంటాయి. అసొంటి మహిళలను మనం ఈ రోజు మనము గౌరవించుకుందాము. ప- మరియు మన మా కమల మేడం గారి ఈ చేతుల మీదుగా మనము ఎన్నో సన్మానాలు ఉన్నాయి, అవన్నీ ఇంకా సి- ముందు ఉన్నాయి. మీరు అందరూ సిద్ధంగా ఉండాలి. ఎంత తొందరగా అంటే అంత తొందరగా ముగించుకున్నాము. ఎక్కడ నుండి ఎక్కడ వచ్చారు, వంటలు కూడా సిద్ధంగా ఉన్నాయి, అన్ని సిద్ధంగా ఉన్నాయి. ఇప్పుడు మన మేడం సపోర్టింగ్ ఇస్తూ, మనకు మోటివేషన్ చేస్తూ మేడం మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. అందరికీ మన సిఎస్ఐ కంపెనీ ద్వారా అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం అంటే సంతోషము, ఎందుకంటే ఎక్కడెక్కడ నుండో వచ్చారు. నిజంగా నాకు స- ఒక బాధ్యతను నేను సక్సెస్ చేస్తున్నాను అనేసి నా లోపల ఇన్నర్ ఫీలింగ్, అది మేడం తెలుసు. నా కష్టం అంతా మేడం ఇక్కడ ఉన్న సరస్సు మేడం గారికి, కమల మేడం గారికి తెలుసు. మరీ ముఖ్యంగా ఈ రోజు హెల్త్ బాగాలేకపోయినా మేడం మీరు రండి, మీరు ఎక్కడ చూసుకున్నా లేట్ అయినదో అయినా మంచిదే అనేసి మన కోసం వచ్చిన మన డైరెక్టర్ గారు మేడం గారికి కూడా ప్రత్యేకంగా మనందరి తరఫున మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మేడం గారు క్లాప్స్ తోటి మనం ఇంట్రొడ్యూస్ చేద్దాం. అంతేకాకుండా మనందరికీ ఒక సిస్టర్ గా మరియు మనకి ఒక సపోర్టింగ్ గా మన ఆ, ఎన్- ఆ, మనందరికీ మా మేడం తర్వాత ఒక రీజనల్ సూపర్వైజర్ మన బండారు సరిత మేడం కూడా నాకు పర్సనల్ గా సపోర్టింగ్ ఇస్తున్న, మనందరికీ సపోర్టింగ్ ఇస్తున్న మన మేడం గారికి కూడా ప్రత్యేకంగా మహిళా ఇక్కడ పేరు పేరున కూడా నేను ప్రతి ఒక్కరికి ఆ, నమస్కారం చేస్తూ అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ చ- శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎందుకంటే మీరు లేని నేను లేను, మనందరం లేనిది శివసాయి కంపెనీ లేదు, శివసాయి కంపెనీ లేని మనము లేము. ఇది హండ్రెడ్ పర్సెంట్. మహిళలు అంటూ సాధించాల్సింది ఎంతో ఉంది. దానికి మనము ఒక పునాదిగా మన శివసాయి కంపెనీ అనేది మనం బేస్ చేసుకోండి. ఎందుకంటే మహిళలము అనేది ఈ రోజు మనకు ఒక ప్రత్యేకమైన దినము, ఒక రోజు అనేది మన ఆ, మన కోసం అంటూ ఉన్నది. ఎందుకంటే మన ఇల్లు మనకు ఆడపిల్ల పుట్టి ఒక రోజు అనేది మన ఆ, మన కోసం అంటూ ఉన్నది. ఎందుకంటే మన ఇల్లు మనకు ఆడపిల్ల పుట్టిందంటే అక్క, సిస్టర్, వదిన అన్ని రిలేషన్స్ మనము కేర్ చేస్తాము. ఈ అంత గొప్పది అయిన మన ఆడ జన్మను మనకిచ్చి మనకు ఒక అంత అంతగా మనము ఎదగడానికి ఒక పునాది శివసాయి కంపెనీ అని. మహిళా దినోత్సవం అంటే ఏంటిదంటే ఇప్పుడు మనము ఇంట్లో ఆ, ఇల్లు ఒక చక్కగా ఉండాలంటే కారణం why because మహిళ. ఎందుకంటే మీరు ఒకటి గమనించాల్సింది, మన దే ఆ, పూజించే ప్రతిరోజు పూజించే దేవుని ఫోటోలో కూడా దేవత ఫోటో ఉంటుంది. Yes or no?
కాబట్టి ఏంటంటే మేడం, మనం మనం గౌరవించుకొని మనం మనం ఎదగాలి, మనం మనం పూజించుకోవాలి. ఎక్కడ మహిళలు పూజిస్తారో అక్కడ దేవతలు నిల్చుంటారని మన పుస్తకాలలో చెప్తుంది. కాబట్టి ఎక్కడో కాదు, మనం మనం గౌరవించుకొని మనం ఒక దేవతగా.
అవసరం ఇన్సూరెన్స్ నాకెందుకు అవసరం అనేది ఎవ్వరు అనుకోకూడదు. అది మనం ఉన్నప్పుడు తెలియదు, మనం ఎప్పుడు ఉంటాం అనేది, ఎప్పుడు పోతాం అనేది మనకు తెలియదు. కానీ ఇన్సూరెన్స్ ప్రతి ఒక్కరికి ఉండాలి అనేది, అందులో మనము వర్క్ చేస్తూ మన టీంకి మనం ఇన్సూరెన్స్ చేస్తూ ఇంకొకరికి ఇన్సూరెన్స్ గురించి చెప్పడం కోసం ఇన్సూరెన్స్ మేము చేశాము. మీరు అందరూ కూడా ఇన్సూరెన్స్ చేసుకోవాలి. ఈ ఇన్సూరెన్స్ కోసం అనేసి మాకు కనకలక్ష్మి మేడం గిఫ్ట్స్ ఇవ్వడం నాకు చాలా happy. Thank you madam, thank you to all.
Thank you, thank you, thank you తప్పకుండా.
Madam కూర్చోండి, చూడండి చూడండి.
ఇన్సూరెన్స్ చేయడం వల్ల కమిషన్ ఉంటుంది, గిఫ్ట్స్ ఉంటాయి.
అన్న
సక్సెస్ అవుతాము. శివసాయి కంపెనీ కూడా ఇంకా ముందుకు పోవాలని ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి అవకాశం ఇచ్చిన స్వప్న గారికి, తర్వాత కనకలక్ష్మి గారికి, తర్వాత సరిత గారికి, తర్వాత కమల గారికి, అందరికి కూడా ప్రత్యేకంగా ఈ సందర్భంగా నేను ఉమెన్స్ డే సందర్భంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సరే సరే కమల మేడం, మీరు చెప్పనవసరం లేదు. Thank you, thank you madam, thank you madam. మీ అమూల్యమైన టైం మాకు కేటాయించి మీ మీ అమూల్యమైన మాటలు మాకు ఒక మేము మోటివేషన్ లాగా తెచ్చి ఇచ్చినందుకు చాలా thanks madam. మా కమల మేడం ద్వారా మరి మా ద్వారా చిన్న సత్కారం చేస్తున్నాం మేడం మీకు. మేడం పెద్దపల్లి మేడం సక్సెస్ అవుతుంది madam. Thank you madam.
Thank you అమ్మా. నేను కూడా ఒకప్పుడు అటు కూర్చున్నదాన్ని. ఎక్కడ ఏ మీటింగ్స్ ఉన్నా, ఎక్కడ ఏ ప్రోగ్రామ్స్ ఉన్నా, ఏం తెలుస్తుందో, ఏం చెప్తారో, మనం ఏదన్నా ఉద్యోగం చేసుకోగలుగుతామా లేదా, అక్కడికి పోతే మనకేమన్నా యూజ్ఫుల్గా ఉంటుందా, మనం వాళ్ళకేమన్నా హెల్ప్ చేయగలుగుతామా అనే ఉద్దేశంగానే ఎవరు పిలిచినా కానీ వెళ్ళేదాన్ని. వెళ్ళి అక్కడ కూర్చొని అన్నీ వినేదాన్ని. అక్కడ కూర్చొని కూర్చొని ఇక్కడ దాకా వచ్చినా అంటే ఇందులో మహిళల ఎంకరేజ్మెంట్ కూడా ఉన్నది, ముఖ్యంగా మా వారి ప్రోత్సాహం ఎక్కువ ఉన్నది. Thank you అమ్మా, thank you so much.
Money, మహిళ అన్నీ ఎంతోటే స్టార్ట్ అయినాయి కదా. ఈ మనీ కోసం అని చెప్పి మంచి మంచి అవకాశాలు, ఇది కూడా ఎంతోటే స్టార్ట్ అయింది. అన్నీ ఎంతోటే స్టార్ట్ అవుతున్నాయి చూడండి. ఈ మంచి మంచి అవకాశాలు అనేది మనం అందరం ప్రతి ఒక్కరం వినియోగించుకుంటూ మంచి ఇన్కమ్ మనం తీసుకుంటూ మన ఎదుట ఉన్న వాళ్ళకి, పక్కన వాళ్ళకి, ఫ్రెండ్స్కి, రిలేషన్కి, ప్రతి ఒక్క మహిళకి ఈ అవకాశం అనేది ఇస్తూ వాళ్ళకి ఒక మంచి ఆదాయం ఇచ్చే దిశగా మనం వర్క్ చేయడం వలన మన ఆదాయం కూడా పెరుగుతుంది. ఇది ప్రతి ఒక్కరూ అంటే కాస్త సమయం ఇప్పుడు కాస్త కాస్త సమయం కేటాయించి కాస్తనే ఇన్కమ్ తీసుకుంటుండ్రు. ఇంకా కాస్త సమయం అనేది కేటాయించి ఇరవై రకాల వర్క్స్లో ఇన్వాల్వ్ అయ్యి ఒక్కొక్కరు మంచి పొజిషన్లో ఉండి మంచి ఇన్కమ్ తీసుకొని ప్రతి ఒక్కరము వచ్చే మహిళా దినోత్సవం కన్నా ప్రతి ఒక్కరు ఒక్కొక్కరు ఒక కారు మెయింటైన్ చేసేటట్టు హార్డ్ వర్క్ చేద్దామని చెప్పి ప్రతి ఒక్కరం ఇప్పుడు ఛాలెంజ్ చేసుకుందాము. నెక్స్ట్ ఇయర్ వరకు ప్రతి ఒక్కరం నెక్స్ట్ ఇయర్ మహిళా దినోత్సవం వరకు ప్రతి ఒక్కరం మంచి ఇన్కమ్, అందరం మనిషికి ఒక కారులో ఉండాలి, తీసుకొని కారులో వచ్చేటట్టు అందరం అనుకుంటే సాధించలేనిది ఏమీ లేదు. ప్రతి ఒక్కరం చిన్నప్పటి నుంచి మనకు కూడా ఉన్న అలవాటు, ఏది కావాలన్నా అలిగి అయినా కోపంతో అయినా తిండి మానేసి అయినా సాధించుకుంటాము. ఇప్పుడు ఇక్కడ మనం పైన బాధ్యతలు ఇవన్నీ ఉన్నాయి కనుక అంటే మనకి కూడా ఒక ప్రత్యేకంగా అంటే ఒక చేయి చాపాల్సిన అవసరం లేకుండా మనకు కూడా ఈ రోజులలో ఇద్దరు చేసినా సరే సరిపోతలేదు, అలా ఉన్నాయి ఖర్చులు కనుక మనకి అవకాశం అనేది ఉంది కనుక ఈ అవకాశాన్ని ఇరవై రకాల వర్క్స్ కాదు, ఇంకా మీరందరూ ఉత్సాహంగా ముందుకు వస్తే ఇంకా ఎన్ని ప్రాజెక్టులైనా ఓపెన్ చేయడానికి ఎండి గారు కూడా సిద్ధంగా ఉన్నారు. మనము వినియోగించుకోవడమే ఆలస్యము. ఏ ప్రాజెక్ట్ వచ్చినా సరే తొందర తొందర రిసీవ్ చేసుకుంటూ దాని ద్వారా మంచి ఆదాయం తీసుకుంటూ మనము మంచి ఆర్థిక స్వేచ్ఛ తీసుకుంటూ ఆర్థికంగా మంచి బలపరాలు బలపరాలని చెప్పి మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరు, మళ్ళీ ఒక్కరం కాదు అందరం ప్రతి ఒక్కరు ఐకమత్యంగా కలిసిమెలిసి ఒక్కరొక్కరు వెళ్ళడం కూడా వర్క్ చేసుకోవడం కాదు, ఒకరికి ఒకరు తోడు చేయూతనిస్తూ ముందుకు తీసుకెళ్లే దిశగా ఇంత మంచి అవకాశం ఉంది. ఈ అవకాశాన్ని వినియోగించుకుందాము. వినియోగించుకొని మంచి ఇన్కమ్ అనేది మనం తీసుకుందాము. మనల్ని నమ్మి వచ్చిన వాళ్ళకి కూడా ఇద్దాము, ఇప్పిద్దాము. ఓకే, ప్రతి ఒక్క మహిళా మహారానికి మరొకసారి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
Thank you madam, thank you supporting. మరియు.
So విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.